ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే రెండు వేల ఇరవై నాలుగు నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఏప్రిల్ నెల మీన రాశి ఫలితాలు. కుటుంబ పరంగా పూర్తి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు పై అధికారులతో మాట పట్టింపులు కనిపిస్తున్నాయి. వాటిని పట్టించుకోకుండా మీ పనులు మీరు పూర్తి చేస్తారు. మీ శ్రేయస్సు పెరుగుతుంది. అనుకున్నది సాధిస్తారు. ముందస్తు ఆలోచనలతో కొంత తెలివిగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వాటిని అమలు చేయడం ద్వారా మేలు జరుగుతుంది. ధనాదాయం కూడా పెరుగుతుంది. సమాజంలో తగినంత గుర్తింపు లభిస్తుంది. అన్ని రంగాల ప్రజలతో కొంత తెలివిగా నడుచుకుంటే తగాదాలు, గొడవలు రాకుండా ఉంటాయి. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో కొత్త కొత్త ఆలోచనలు చేసి మీ సంపాదన పెంచుకుంటారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వస్తుంది. ఊరు కానీ గృహం కానీ మారతారు. మీ మంచి ప్రవర్తన సమాజంలోని ప్రజలకు ఆదర్శప్రాయంగా ఉంటుంది. సహాయ గుణంతో ముందుకు నడుస్తారు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.